ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కల్కి 2 నుంచి దీపికా పదుకొనే బయటకు వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది. ఆమె హాయిగా అల్లు అర్జున్ సినిమాకు కమిట్ అయిపోయారు. ఇదంతా గతం. మరి ఫ్యూచర్ ఏంటి ఇక్కడ? కల్కి 2లో దీపికా ప్లేస్ రీప్లేస్ చేసేదెవరు? ఆ స్థాయిలో పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న స్టార్ ఎవరక్కడ? ప్రభాస్ క్రేజ్ను మ్యాచ్ చేసేంత సత్తా ఉన్న బ్యూటీ ఎవరు? రేస్లో ఎవరున్నారో చూద్దాం రండి.
కల్కి 2 షూటింగ్ ఫిబ్రవరి మొదటి వారం నుంచి మొదలు కానుంది. కానీ దీపికా పదుకునేని తీసేశాక హీరోయిన్ ఎవరనేది ఫైనల్ చేయలేదు మేకర్స్. దీపికా రేంజ్ ఇమేజ్ ఉన్న బ్యూటీ ప్రియాంక చోప్రా. కానీ ఈమె వారణాసి సినిమాతో బిజీగా ఉన్నారిప్పుడు. సో రేస్లో ప్రియాంక లేనట్లే. కత్రీనా కైఫ్, కృతి సనన్ లాంటి వాళ్ళు ఈ క్యారెక్టర్కి అంతగా సూట్ అవరు. అంటే వాళ్ళు కూడా లేనట్లే. సాహోలో నటించిన శ్రద్ధా కపూర్ వైపు నాగి అడుగులు పడతాయా, లేదంటే సౌత్ ఫీల్ కోసం మృణాల్ ఠాకూర్ లాంటి హీరోయిన్ వైపు వెళతారా అనేది కూడా ఆసక్తికరమే. అన్నిటికీ మించి హిట్ పేర్ కావాలనుకుంటే కల్కి 2 బెస్ట్ ఆప్షన్ అనుష్క శెట్టి కూడా అవ్వచ్చు. బాహుబలిని మించిన కథ వస్తే ప్రభాస్తో నటిస్తానని ఈ మధ్య చెప్పారు స్వీటీ. కల్కి 2లో దీపికా స్థానాన్ని భర్తీ చేయబోయే హీరోయిన్ ఎవరైనా ప్రభాస్ కటౌట్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందే. దీపిక చాలా హైట్ కాబట్టి నెక్స్ట్ కల్కి 2లోకి ఎంట్రీ ఇవ్వబోయే భామకు హైట్ కీలకమే. ప్రస్తుతానికి చాలా మంది పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఈ బంపర్ ఆఫర్ ఎవరికి దక్కుతుందో మరికొన్ని రోజుల్లోనే తేలనుంది.